ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు సందేశంలో బాబా గారు ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. బిడ్డా, ఈరోజు నాకు చాలా కోపంగా ఉంది తల్లి. నా మాటలు అసలు నువ్వు పట్టించుకుంటున్నావా? ఈరోజు నువ్వు ఇది విని తీరాల్సిందే అమ్మా, తప్పకుండా విను అని బాబాగారు అంటూ ఉన్నారండి. మరి బాబాగారు తన బిడ్డలపై ఎందుకు అంత కోపంగా ఉన్నారో, మరి ఏ బిడ్డలపై కోపంగా ఉన్నారో స్వయంగా తండ్రి మాటలలోనే తెలుసుకుందామండి. చాలా జాగ్రత్తగా వినండి ఫ్రెండ్స్, ఎందుకంటే బాబాగారు మనకేదో ముఖ్యమైనటువంటి సందేశమే ఇవ్వాలని అనుకుంటూ ఉన్నారు. ఈ సందేశాన్ని ఎవ్వరూ మిస్ చేసుకోకండి. అయితే బాబాగారు ఏం చెప్తున్నారో విందాం. బిడ్డ, నేను ఎన్నోసార్లు నీకు నా సందేశాలు పంపినా నువ్వు అసలు పట్టించుకోవడం లేదు కదా తల్లి. ఎన్నిసార్లు చెప్పాను నువ్వు ఇతరులకు ఏది చేస్తే అదే నీకు తిరిగి వస్తుందని. విన్నావా చెప్పు? నేను చెప్పిన ప్రతిసారి అలాగే బాబా సరే అని చెప్పి ఇతరులు ఏమైనా అంటే వెంటనే నువ్వు కూడా కోపంతో రగిలిపోతూ ఉన్నావు. నీకు చెడు చేసేవారికి బుద్ధి చెప్పాలని, వారికి చెడు తలపెట్టాలని ఆలోచిస్తూ ఉన్నావు. ఎందుకమ్మా, ఎందుకు అలా చేస్తూ ఉన్నావు? నీ సాయి తండ్రిని నేనున్నాను కదా, వాటన్నింటినీ నేను చూసుకుంటానని ఎన్నిసార్లు చెప్పినా కూడా నా మాటలు పట్టించుకోకుండా నువ్వు తప్పు మీద తప్పు చేస్తూనే ఉన్నావు. ఎందుకు తల్లి? అవన్నీ నేను చూస్తూనే ఉన్నానమ్మా, అందుకే నేను నీ మీద కోపంగా ఉన్నాను. నువ్వు ఎప్పుడైతే నీ జీవితాన్ని మార్చుకుంటావో అప్పుడే నీ జీవితం బాగుంటుంది. ఆ విషయం గుర్తుంచుకో. ఈ లోకంలో నిన్ను మోసం చేసేవారు ఎంతోమంది ఉన్నారు బిడ్డ. వారందరికీ చెడు తలపెట్టాలని ఆలోచించకు. వారిని నీ బాబాకి అప్పగించమ్మా, మిగతాది నేను చూసుకుంటాను. నీ ఆపద సమయంలో నేను నిన్ను కాపాడుకుంటాను తల్లి. నేను ఏదో ఒక రూపంలో వచ్చి నిన్ను మోసం చేసిన వారికి గట్టిగానే బుద్ధి చెప్తాను. ఇంత గారాబంగా చూసుకుంటున్న నా బిడ్డకు చెడు తల పెట్టాలని చూస్తే నేను ఊరుకుంటానా చెప్పు? వారికి జీవితాంతం గుర్తుండేలా ఒక గట్టి గుణపాఠం చెప్తానమ్మా. నువ్వు మాత్రం ఒక్క విషయం గుర్తుంచుకో తల్లి, నాకేమీ కాదు నా బాబా ఉన్నారని అనుకుంటే నీకు ఏమీ జరగదమ్మా. ఆ విషయాన్ని మాత్రం మర్చిపోకు. నువ్వు ఇప్పుడున్న పరిస్థితి అంతా కూడా మారిపోతుంది తల్లి.
కాబట్టి కేవలం నీ ఆలోచనను మార్చుకో చాలు. నీ ఆలోచన విధానమే నీ జీవితాన్ని మారుస్తుందన్న విషయం గుర్తించుకో. అన్నీ కూడా నీ ఆలోచనలను బట్టే ఉంటాయని అర్థం చేసుకో బిడ్డ. నీకు మంచి మాటలు చెప్పే నీ సాయి తండ్రిని అప్పుడప్పుడు మర్చిపోతున్నావు కదా తల్లి. ఒక్కొక్కసారి నన్ను మొక్కుతున్నావు, మళ్ళీ నన్ను మర్చిపోతూ ఉన్నావు. నీకు వ్యతిరేకంగా ఏదైనా జరిగితే చాలు నాపై కోపంతో ఊగిపోతూ ఉన్నావు. నేను ఇంత ప్రాధేయపడుతున్నా, ఇంత భక్తితో నేను పూజిస్తున్నా, నా బాబా నాకు ఏమీ చేయడం లేదు అని ఎంత కోపంతో రగిలిపోతున్నావో. ఎందుకమ్మా ఈ తండ్రి పైన కోపం? ఒక్కసారి జరిగిన దాని గురించి ఆలోచించు. నేను ఏం చేసినా నా బిడ్డ కోసమే చేశాను. ఎన్ని కష్టాల నుంచి నిన్ను బయటపడేశాను, ఎన్ని ఆపదల నుంచి నిన్ను కాపాడాను. ఒక్కసారి ఆలోచించు బిడ్డ. ఇక నా జీవితమే అయిపోయింది అన్న సమయంలో కూడా నిన్ను బయటికి తీసుకువచ్చాను. గుర్తుందా తల్లి? మరి అన్ని చేసినా నేను ఇప్పుడు మాత్రం నా బిడ్డను ఎందుకు వదిలేసుకుంటానమ్మా? చూడు తల్లి, నువ్వు ఒకసారి జరిగిపోయిన దానినే ఆలోచిస్తూ కూర్చోవడం అనవసరం. ఎందుకంటే జరిగిన దానిని మనం ఆపలేం కదా. కాబట్టి జరిగిందేదో జరిగిపోయింది, వాటిని పట్టించుకోకు. నువ్వు వాటినే ఆలోచించడం వల్ల నీకు కోపం వస్తుంది తప్పితే ప్రయోజనం మాత్రం ఏమీ ఉండదు. ఆఖరికి ఈ తండ్రిపై కూడా కోపం వస్తుంది చూడు. చూడు తల్లి, నీకు కోపం తగ్గడానికి ఒక మార్గం చెబుతాను విను. ఇప్పటి వరకు నీకు బాబా ఏమి ఇవ్వలేదో ఆలోచించడం మాని, ఇప్పటి వరకు నీకు బాబా ఏమిచ్చాడో వాటి గురించి ఆలోచించు. తప్పకుండా నీ కోపం తగ్గుతుందమ్మా. నీకు మరొక విషయం చెప్తాను తల్లి. నీ ఆలోచన వలన నీ భవిష్యత్తు పాడవుతుంది. అందుకని మంచి ఆలోచనలే చేయాలి. నీ భవిష్యత్తు ఎక్కడ పాడవుతుందో అని నేను బాధపడుతూ ఉన్నాను బిడ్డ. ఎందుకంటే నువ్వు నా మాటలు పెడచెవిన పెడుతూ ఉన్నావు. నా మాట వింటే నేను నిన్ను ఉన్నత శిఖరాలకు తీసుకువెళ్ళగలను. కానీ చెప్పినంతసేపు నా బాబా నాతోనే ఉంటారని అనుకుంటావు. కానీ పక్కవాళ్ళు ఏదైనా చెబితే, పక్కవాళ్ళు ఏదైనా సాధిస్తే నా బాబా నాకేమీ ఇవ్వడం లేదు, నేను ఆయన మాట వినను అనుకుంటావు. అవన్నీ నాకు తెలుసు తల్లి. కానీ నాకు దానిపై కోపం లేదు. నా బిడ్డపై ఎప్పుడూ కోపం రాదు. చిన్నపిల్లవి నువ్వు. నువ్వే కాదు తల్లి, నా బిడ్డలందరూ నాకు చిన్నపిల్లలే.
కోపంలో పొరపాటున ఏదైనా చేస్తే వారిని క్షమించడం నా బాధ్యత. అలాగే ఒక మంచి మార్గంలో నడిపించుకోవడం నా బాధ్యత. అందుకే ఏదైనా జరిగితే తల్లి దానినే తలుచుకుంటూ ఆవేశం తెచ్చుకుంటున్నావు, అది మానే. ప్రశాంతంగా ఉండటం నేర్చుకో బిడ్డా. ఎందుకంటే అది నీ జీవితాన్ని బాధిస్తుందమ్మా. కాబట్టి ఈ ఆలోచనల వలన అనవసరంగా నీ జీవితాన్ని పాడు చేసుకోకు. నీ ధైర్యాన్ని ఏ ఆలోచనలైతే నిర్వీర్యం చేస్తూ ఉన్నాయో వాటిని బయట విసిరి పడేసాయి. ధైర్యాన్ని పెంచుకో బిడ్డ. ఇప్పుడు నీ బాబా చెప్పే మాట శ్రద్ధగా విను తల్లి. ఎందుకంటే నీ జీవితం చాలా అందంగా ఉండబోతోందమ్మా. దానికి సంబంధించిన మాటలు నేను చెప్తున్నాను. నీ జీవితం అందంగా ఉండేలా నేను చూసుకుంటాను బిడ్డ. ఎవరైనా నీ దగ్గరకు ఆపద అని వస్తే వారికి నీ చేతనైనంత సాయం చేస్తూ ఉండు. ఇది నీ మొదటి మార్గం తల్లి, నువ్వు ఆనందమైనటువంటి జీవితాన్ని గడపడానికి. చూడు తల్లి, కష్టంలో ఉన్న వారికి నువ్వు డబ్బు సాయం చేయకపోయినా మాట సాయం చెయ్యి. నీకు మరొక విషయం చెప్పనా? చెడుని ఎదిరించాలి, మంచిని ఆదరించాలి. అలా చెడుని ఎదుర్కోలేకపోతే పక్కకు వెళ్ళిపోవడమే నీకు మంచిది. నీకు చెడు తలపెట్టాలని చూసేవారికి ఏం చేయాలో నాకు తెలుసు తల్లి. నువ్వు ఎక్కువ డబ్బు సంపాదించకపోయినా పర్వాలేదు, కానీ పాపాన్ని మాత్రం మూటగట్టుకోకమ్మా. సముద్రంలాగా ఎప్పుడూ గంభీరంగా ఉండు. సముద్రం ఎప్పుడైనా మౌనంగా ఉంటుందా చెప్పు? అలల శబ్దాలతో ఉర్రూతలూగుతూ ఉంటుంది. నువ్వు కూడా అలాగే గంభీరంగా ఉండాలి. ఇక నువ్వు పోగొట్టుకున్నవన్నీ కూడా తిరిగి తెచ్చుకునే కాలం వచ్చేసింది తల్లి. అది సంపదైనా బంధమైనా ఇలా ఏదైనా కానీ నువ్వు కోల్పోయింది నీకు తిరిగి చేరుతుంది. నా మీద నమ్మకంతో ఉండు బిడ్డ. అన్నింటినీ నీకు తిరిగి చేర్చేలా నీ సాయిని నేను చేస్తానమ్మా. నువ్వు కోరుకున్నవన్నీ నీకు అందిస్తాను తల్లి. ఇక నువ్వు ఎవ్వరి దగ్గర చేయి చాచాల్సిన పని లేదు. కాబట్టి రాని దానికోసం దిగులు అనవసరం బిడ్డ. నీకు కావలసింది, నువ్వు ఆశపడేది నేను నీకు అందిస్తాను. నమ్మకంతో ఉండు తల్లి, నీకు అంతా శుభమే జరుగుతుంది. నిరాశ చెందకు, నేనున్నాను కదా. నా బిడ్డకంతా శుభం జరిగేలా నేను చూసుకుంటానమ్మా అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈ విధంగా తన బిడ్డలకు బాబాగారు తన సందేశాన్ని అయితే అందించారు ఫ్రెండ్స్. ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.